హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకు రావడం అయితే జరిగిందనమాట. ఈరోజు ఈ వీడియోలో మనం PIE Vidya Drukpathalu భాగంగా అబాట్ వుడ్ నివేదిక 1937. సో ఇది గాంధీ ప్రాతిపాదిక విద్య ఏదైతుందో, వార్ధా ఎడ్యుకేషన్ ఏదైతుందో దాంతోపాటు అదే ఇయర్లో కూడా ఇది 1937లో రావడం అయితే జరిగింది. దీన్ని మనం అబాట్ వుడ్ నివేదిక అనడం జరుగుతుంది. వుడ్స్ నివేదిక వచ్చేసి మనకి 1854 అండి. ఇది వచ్చేసి 1937. కన్ఫ్యూజ్ కాకూడదు. అది వుడ్స్ నివేదిక అదొకటి, ఇది అది చార్లెస్ వుడ్ తీసుకురావడం జరుగుతుంది. ఇది వచ్చి అబాట్ వుడ్ తీసుకురావడం అయితే జరుగుతుంది అనమాట. దీని గురించి క్లుప్తంగా ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చాలామంది కూడా ఈ వుడ్స్ నివేదికని ఆ వుడ్స్ నివేదికని కంపేర్ చేసుకుంటూ ఉంటారు సేమ్ అని. సో అది వేరు ఇది వేరు అండి, గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే దీనికి సంబంధించిన ముఖ్య అంశాలు కనుక మనం ఒకసారి ఇక్కడ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇది వచ్చేసి అబాట్ వుడ్ నివేదిక. ఇది వచ్చేసి మనకి 1937లో రావడం జరిగింది. దీనికి సంబంధించిన ముఖ్య అంశాలు కనుక చూసినట్లయితే ఇక్కడ చూసినట్లయితే బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశంలో వృత్తి విద్య వొకేషనల్ ఎడ్యుకేషన్ పరిస్థితిని సమీక్షించడానికి ఏ అబాట్ మరియు ఎస్హెచ్ వుడ్, ఏ అబాట్ మరియు ఎస్హెచ్ వుడ్ అనే ఇద్దరు నిపుణులను ఆహ్వానించింది. వారిచ్చిన నివేదికనే అబాట్ వుడ్ నివేదిక, అబాట్ వుడ్ నివేదిక అంటారు. సో ఇద్దరు కలిసి దీన్ని రిపోర్ట్ని ఇవ్వడం జరిగింది. అందుకే ఇద్దరు పేరు మీద దీని నివేదికని అనడం జరుగుతుంది. అబాట్ వేరు, వుడ్ వేరు. అబాట్ వుడ్ నివేదిక 1937, ఇది కూడా వార్ధా ఎడ్యుకేషన్తో పాటు రావడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే అదే ఇయర్లో రెండు కూడా రావడం జరిగింది అనమాట. సో ఇక్కడ చూసినట్లయితే ప్రధాన ఉద్దేశం ఏమిటి? భారతదేశంలో పెరుగుతున్న నిరుద్యోగ సమస్యను తగ్గించడం, సాధారణ విద్యతో పాటు వృత్తి విద్యను అనుసంధానం చేయటం. భారతదేశంలో పెరుగుతున్న నిరుద్యోగాన్ని తగ్గించాలి. అదేవిధంగా వృత్తి విద్యకు సంబంధించింది ఏదైతుందో దానికి సాధారణ విద్యతో అనుసంధానం చేయాల్సి ఉందని ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ముఖ్యమైన సిఫార్సులు మనం చూసినట్లయితే ముఖ్యమైన సిఫార్సులు. సో ఇక్కడ వృత్తి విద్యా సంస్థల స్థాపన, సాధారణ పాఠశాలల మాదిరిగానే వృత్తి విద్యకు సంబంధించిన పాఠశాలను వొకేషనల్ స్కూల్స్ని కూడా సమానంగా చూడాలి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా పాలిటెక్నిక్ కళాశాలలు దేశంలో సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంచడానికి పాలిటెక్నిక్ కళాశాలను స్థాపించాలని వీరు మొదటిసారిగా గట్టిగా సిఫార్సు చేశారు. సో బోధన మాధ్యమం చూసినట్లయితే ప్రాథమిక స్థాయిలో విద్యార్థికి సులభంగా అర్థం కావడానికి బోధన మాతృభాషలోనే ఉండాలని సూచించింది. ఎవరండి? అబాట్ వుడ్ నివేదిక 1937 అని గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఉపాధ్యాయ శిక్షణ, వృత్తి విద్యను బోధించే ఉపాధ్యాయులకు ప్రత్యేక శిక్షణ ఇవ్వాలని మరియు పారిశ్రామిక అనుభవం ఉన్నవారికి ఉపాధ్యాయులుగా నియమించాలని చెప్పారు. సో ఇక్కడ పరిశ్రమలతో అనుసంధానం, విద్యార్థులు నేర్చుకున్న విద్య పరిశ్రమలకు ఉపయోగపడేలా ఉండాలని ఈ నివేదిక సూచించడం జరిగింది. అదేవిధంగా విద్యా స్థాయిల విభజన. సో వీరు విద్యను రెండు రకాలుగా విభజించాలని సూచించడం జరిగింది. రెండు రకాలుగా విభజించాలనుకున్నారు. సో ఒకటి ఏంటిది? సాధారణ విద్య, జనరల్ ఎడ్యుకేషన్. ఇది అకాడమిక్ అంశాలపై దృష్టి పెడుతుంది. సో సెకండ్ వన్ వచ్చేసి వృత్తి విద్య, ఇది వొకేషనల్ ఎడ్యుకేషన్. ఇది నైపుణ్యాలు మరియు ఉపాధిపై దృష్టి పెడుతుంది. సో ఒకటేమో సాధారణ విద్య, ఒకటేమో వృత్తి విద్య. సో ఈ విధంగా అబాట్ వుడ్ నివేదిక 1937 రెండు రకాల విద్యను ఉండాలని కోరుకుంది. ఒకటేమో జనరల్ ఎడ్యుకేషన్, ఇంకొకటేమో వొకేషనల్ ఎడ్యుకేషన్ ఉండాలని కోరుకుంది. సో ఇక్కడ మనం వార్ధా విద్యా విధానం, అదేవిధంగా అబాట్ వుడ్ నివేదిక రెండు కూడా ఒకే ఇయర్లో రావడం జరిగింది. ఇది వచ్చేసి గాంధీ గారు వార్ధా ఎడ్యుకేషన్ గురించి చెప్పడం జరిగింది. ఇది వచ్చేసి మనకి ఇద్దరు అబాట్ అండ్ వుడ్ బ్రిటిష్ నిపుణులు ఈ అబాట్ వుడ్ నివేదికని ఇవ్వడం జరిగింది. ఈ రెండు కూడా ఒకే ఇయర్లో రావడం జరిగిందనమాట. సో ఇక్కడ అంశము దానికి సంబంధించిన ఇక్కడ లక్షణం అయితే ఉండడం జరిగింది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అవి ప్రతిపాదనలు ఇచ్చిన వారు ఎవరు, వాటి లక్ష్యం ఏంది, ప్రముఖ సూత్రం ఏంది అనేది చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ రెండింటిని కంపేర్ చేసినట్లయితే అంశం చూసినట్లయితే ఇది వార్ధా విధానం, ఇది వచ్చి అబాట్ వుడ్ నివేదిక. ప్రతిపాదకులు ఎవరంటే వార్ధా విధానాన్ని లేదా నయీ తాలీం బేసిక్ ఎడ్యుకేషన్ని ప్రతిపాదించింది ఎవరంటే మహాత్మా గాంధీ. సో అబాట్ వుడ్ నివేదికను ప్రతిపాదించింది ఏంటంటే ఎవరంటే అబాట్ మరియు వుడ్ బ్రిటిష్ నిపుణులు ప్రతిపాదించడం జరిగింది. లక్ష్యం ఒకసారి మనం ఇక్కడ చూసినట్లయితే, లక్ష్యం చూసినట్లయితే స్వయం పోషకత్వం, గ్రామీణ వికాసం అనేది వార్ధా విద్య ఎడ్యుకేషన్ సంబంధించింది అనమాట. అదేవిధంగా అబాట్ వుడ్ నివేదికకు సంబంధించి ప్రాథమిక అవసరాలు, నిరుద్యోగ నిర్మూలన అని మనం ఇక్కడ చూడవచ్చు. ప్రముఖ సూత్రం ఏంటంటే హస్తకళల ద్వారా విద్య, క్రాఫ్ట్ సెంటర్డ్ ఉండాలని మనకు బేసిక్ విద్యా విధానం, అదేవిధంగా నయీ తాలీం, అదేవిధంగా గాంధీ ప్రాతిపదికన విద్య, ఇవన్నీ కూడా మనం చెప్పవచ్చు. అదేవిధంగా అబాట్ వుడ్ ఏం చెప్తుందంటే సాంకేతిక విద్య, టెక్నికల్ పాలిటెక్నిక్ అని చెప్పడం జరిగిందనమాట. సో ఇది ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి ప్రధానమైనటువంటి డిఫరెన్స్ అనమాట, చూసుకోవచ్చు. సో ఇక్కడ దీనికి సంబంధించిన ముఖ్యమైన బిట్స్ కనుక ఒకసారి మనం చూసినట్లయితే ఇక్కడ భారతదేశంలో పాలిటెక్నిక్ విద్యకు పునాది వేసిన నివేదిక ఏది ఏదో ఒకసారి మీరు చెప్పే ప్రయత్నం అయితే చేయండి. మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. వృత్తి విద్యను సాధారణ విద్యతో సమానంగా గుర్తించాలని చెప్పిన కమిటీ ఏది? సో ఈ రెండు క్వశ్చన్స్కి కూడా మీరు ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ వీటి ఆన్సర్ తెలియకపోతే వీడియోని ఒకసారి మళ్ళీ చూసినట్లయితే మీకు క్లారిటీ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ ఆల్ బెస్ట్, thank you, జై హింద్. ఒకవేళ మీరు స్కూల్ అసిస్టెంట్ సోషల్ కనుక ప్రిపేర్ అయినట్లయితే మీరు మన ఛానల్లో సోషల్కి సంబంధించినటువంటి 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు టెక్స్ట్ బుక్ రీడింగ్ వీడియోస్ అయితే ఉండడం అయితే జరిగిందనమాట. చూసే ప్రయత్నం అయితే చేయండి.